తిత్లీ బాధితుల నష్టపరిహారం గాని, అగ్రిగోల్డ్ బాధితులకి న్యాయం చేస్తామని గాని, ఆమదాలవలస షుగర్ ఫ్యాక్టరీ గాని, వంశధార ప్రాజెక్టు నేరేడు ప్రాజెక్టు గాని, చేనేత సొసైటీలకి రెండు వందల కోట్లు బకాయిలు చెల్లిస్తామని గాని, రాజాలో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ పెడతామని, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాగా రోజు ఉంది కాబట్టి తోటపల్లి ఎడమ కాలువ, కుడి కాలువ, పొందూరికి అదనంగా టెక్స్టైల్ పార్క్ నిధులు కేటాయిస్తామని గాని, కమ్యూనిటీల పరంగా కూడా ఇచ్చినటువంటి హామీలు చాలా ఉన్నాయి. అవి స్టేడియంలు పూర్తి చేస్తామని కానీ మేజర్ గా అలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇదంతా కూడా కేవలం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ప్రభుత్వంలో రావడానికి ఇచ్చినటువంటి హామీలుగానే ఇవన్నీ మిగిలిపోయాయి తప్పితే ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. అది ఒప్పుకొని పబ్లిక్ దగ్గరికి వస్తే బానే ఉండేది. కానీ ఈరోజు చెప్పడానికి ఏమని చెప్తున్నారు? తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం పూర్తి చేశారని అంటే ఈ అవ్వనటువంటి హామీలంతా ప్రత్యేక హోదా ఆ పాయింట్ ఐదు శాతంలో వచ్చినటువంటిదా? రైల్వే జోన్ చిన్న హామీయా? ఆ పాయింట్ ఐదు శాతంలో మిగిలిపోయిందా? రైల్వే జోన్ తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం అయిపోయిందా? చంద్రన్న బీమా లాంటి పథకాలు ఈరోజు ఆ పాయింట్ ఐదు శాతంలో ఉండిపోయినటువంటి జగన్ బీమా అని పెట్టుకున్నారు కదా, ఇస్తున్నారా? సో ఇలా కేవలం మళ్ళీ మాయ చేయడానికే ఈ రోజు ఒక ప్రయత్నం జరుగుతుంది. అది జరగకుండా చూడడానికి ఒక ప్రతిపక్ష పార్టీ కింద ప్రజల్ని అప్రమత్తం చేయడానికి ఈ యొక్క బుక్ని మేము రిలీజ్ చేస్తున్నాం.